హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను బెస్ట్ హెల్దీ ఫ్రూట్ జ్యూస్ చేస్తున్నాను. అది బనానా. ఎంతో హెల్దీ అని మన అందరికీ తెలుసు బనానా గురించి. అండ్ దీంతో స్కిన్ ఎలర్జీస్ రావు, పిల్లలకి విటమిన్ ఏ బాగా అందుతుంది బనానాలో. దాంతోపాటు నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. దానికోసం టూ బనానాస్ తీసుకొని చక్కగా కట్ చేసి ఒక three or four spoons sugar వేసాను. అండ్ టూ వాల్నట్స్, కొన్ని జీడిపప్పు వేసాను. అండ్ ఇంకొంచెం బాదాం వేసాను కొన్ని. అండ్ కౌంట్ లేదు, వేసేసుకున్నాను. వీటిని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వేసుకుంటే ఇంకా బాగుండేది. నేను అప్పటికప్పుడు చేశాను. మీరైతే ఒక టెన్ మినిట్స్ అట్లా నానబెట్టుకొని వేసుకున్న బాగుంటుంది. తర్వాత కిస్మిస్ అండ్ సీడ్ తీసేసిన ఖర్జూరా సీడ్స్ తీసాను. అండ్ ఖర్జూరా వేసి హనీ కూడా వేసాను, ముందే చూసారు కదా. మొత్తం ఇలా వేసి స్మూత్ పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత ఒక three four drops vanilla essence వేసి చక్కగా ఒకసారి తిప్పి then one cup milk వేసాను. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టాను. అండ్ తర్వాత గ్లాస్లో ఒక ఐస్ క్యూబ్స్ వేసి సర్వ్ చేసుకున్నాను. దానిలో చల్ల చల్లగా ఈవినింగ్ టైంలో బెస్ట్ అని నేను చెప్తాను ఈ డ్రింక్. నచ్చితే like and subscribe my channel. And ఇది పిల్లలకి చాలా అంటే చాలా మంచిది, బక్కగా ఉన్న వాళ్ళకి మంచి.